Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి కొన్ని న్యూ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఫిబ్రవరి మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అయితే నిన్న అప్డేట్ చేయడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ దీన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా అదే కాకుండా తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ చరిత్రకు సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేటువంటిది ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. ఇది వన్ డేనే ఉంటుంది ఆఫర్. అదేవిధంగా తెలంగాణ డిఎస్సి 2024కి సంబంధించి ఎస్జిటికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి కోర్సు కూడా ఇప్పుడు కంప్లీట్ వీడియో కోర్స్ అనేది 198 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా డిఎస్సికి సంబంధించి కావచ్చు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి కోర్సెస్ పైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇంకా వివిధ టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంకా గ్రూప్ 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా విత్ ఇన్ 3-4 డేస్లో అయితే లాంచ్ అయిపోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ వాటిని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నిరుద్యోగులకు సింగరేణి గుడ్ న్యూస్ అనేటువంటి టైటిల్ తోటి మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే సింగరేణిలో భారీగా రిక్రూట్మెంట్కు శ్రీకారం. ఇంటర్నల్ 813 పోస్టులు, ఎక్స్టర్నల్ 327 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్లు రిలీజ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ నోటిఫికేషన్లకు సంబంధించి మీకు కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ తోటి వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేయండి. సో ఎక్కువ మంది వీడియోని లైక్ చేసినట్లయితే ఈవినింగ్ వరకు దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తోటి ఎవరు వీటికి అప్లై చేసుకోవచ్చు అనేటువంటి డీటెయిల్స్ తోటి ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే సింగరేణిలో మరో భారీ ఉద్యోగాల భర్తీకి యాజమాన్యం ఉత్తర్వులు జారీ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. మొదటి దఫాగా ఉద్యోగాల భర్తీకి ఈ నెల 6న నోటిఫికేషన్ జారీ చేసినటువంటి యాజమాన్యం కేవలం 8 రోజుల వ్యవధిలోనే మరో నోటిఫికేషన్ ఇచ్చింది. సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి 327 పోస్టులను ప్రత్యక్ష నియామకాల పద్ధతిలో బయటి అభ్యర్థుల ద్వారా, అదేవిధంగా 813 పోస్టులను సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల ద్వారా భర్తీ చేసేందుకు గురువారం ఉత్తర్వులు జారీ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ పోస్టుల కోసం ఏప్రిల్ 15 నుంచి మే 5 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని, పూర్తి వివరాల కోసం మనకు ఏప్రిల్ 15 నుంచి సింగరేణి వెబ్సైట్లో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయని చెప్పేసి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ ఇంటర్నల్ పోస్టులకు సంబంధించి ఈ నెల 20 నుంచి 30 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ వెల్లడించినట్లయితే చూడవచ్చు. సో ఇక్కడ మనకి ఏ ఏ పోస్టులు ఏ విధంగా భర్తీ చేస్తున్నారనే డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో నేరుగా భర్తీ చేసేటువంటి ఉద్యోగాలు ఇవి. ఇవి సింగరేణి ఉద్యోగులతో భర్తీ చేసేటువంటి ఉద్యోగాలు. సో మనకు అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసేటువంటి ఉద్యోగాలు ఇవి. సో దీనిలో ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో మనకు E&A management ట్రైనింగ్కి సంబంధించి 42 ఉన్నాయి. అదేవిధంగా సిస్టమ్ మేనేజ్మెంట్ ట్రైనింగ్లో వచ్చేసి 7 ఉద్యోగాలు ఉన్నాయి. నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో కనుక చూసినట్లయితే ఇక్కడ 100 ఉద్యోగాలు వచ్చేసి మనకు జూనియర్ ఇంజనీర్ ట్రైనింగ్కి సంబంధించి కావచ్చు. అదేవిధంగా మెకానికల్ అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనింగ్కి సంబంధించి 9, ఎలక్ట్రికల్ అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనింగ్కి సంబంధించి 24 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఫిట్టర్ ట్రైనింగ్ 47, ఎలక్ట్రికల్ ట్రైనీ వచ్చేసి 98. ఇవన్నీ మనకు ఎక్స్టర్నల్ ఉద్యోగాలు అన్నమాట. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకు ఇంటర్నల్గా భర్తీ చేసేటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించిన లిస్ట్ అయితే ఇక్కడ చూడవచ్చు. నేను పూర్తి వివరాలతో మీకు వీడియో కావాలనుకుంటే సో ఈ రోజు లేదా రేపు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ ఇదే అప్డేట్ మనకు మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు. సింగరేణి కార్మికులకు 986 ఉన్నత స్థాయి పోస్టులు అని చెప్పేసి ఈనాడులో కూడా ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మన ఇక్కడ నమస్తే తెలంగాణలో కనుక చూసినట్లయితే వెయిటింగ్ జాబితా లేదు అనే టైటిల్ తోటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. అభ్యర్థులు జాయిన్ కాని ఖాళీలను క్యారీ ఫార్వర్డ్ చేస్తాం, తర్వాత వచ్చేటువంటి నోటిఫికేషన్లో నింపుతాం. రూపాయలు 200 పే చేస్తే అర్హులకు మార్కుల మేము. సో పారదర్శకత పాటిస్తూ పోస్టులను భర్తీ చేస్తాం. ట్రిప్ చైర్మన్ ఆయేషా మస్రత్ ఖాన్ వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే గురుకుల నియామకాల్లో వెయిటింగ్ లిస్ట్ విధానం లేదని Telangana residential education institute recruitment board TRIB chairman అయినటువంటి ఆయేషా మస్రత్ ఖాన్ శుక్రవారం ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. సో భర్తీ కానీ అదేవిధంగా అభ్యర్థులు జాయిన్ కాకపోవడం వల్ల ఏర్పడేటువంటి ఖాళీలను క్యారీ ఫార్వర్డ్ చేసి రాబోయేటువంటి నోటిఫికేషన్లో భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకు నింపుతామని చెప్పేసి తేల్చి చెప్పినట్టు చూడవచ్చు. సో గురుకుల పోస్టుల భర్తీ విధానం ఆరోపణలకు వెల్లువెత్తున్న నేపథ్యంలో ట్రిప్ చైర్మన్ స్పందించారు. సో ఆరోపణలు ఇక్కడ కొట్టిపడేసినట్లయితే చూడవచ్చు. గురుకుల బోర్డు ద్వారా చేపట్టినటువంటి నియామకాలు 100% పారదర్శకతతో అదేవిధంగా నిబద్ధతతో కొనసాగాయని తెలిపారు. వివిధ మాధ్యమాల్లో వస్తున్నటువంటి వార్తలు అభ్యర్థులను తప్పుదోవ పట్టించేలా ఉన్నాయని పేర్కొన్నారు. సో అవకతవకలకు తావు లేకుండా డిఎల్జేఎల్ ఫలితాలను ఇచ్చామని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. డిఎల్జేఎల్ 1:2 లిస్టును ఫిబ్రవరి 15, 16 తేదీలో ప్రకటించామని, డెమోను 19న అంటే ఫిబ్రవరి 19 నుంచి 22 వరకు నిర్వహించామని వివరించారు. సో ఫిబ్రవరి 28న డిఎల్, 29న జేఎల్ ఫలితాలను వెల్లడించామని తెలపడం జరిగింది. సో అనుమానాలకు తావివ్వకుండా మార్చి 4న అభ్యర్థులకు నియామక పత్రాలు అందించామని పేర్కొన్నారు. సో నిబంధనల మేరకే అన్ని రిజర్వేషన్లు పాటిస్తూ మధ్యవర్తులకు కావచ్చు, ఫైరవీలకు తావు లేకుండా సో ఈ పారదర్శకంగా ఈ ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పేసి ఇక్కడ ట్రిప్ చైర్మన్ వెల్లడించినట్టు చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ అర్హులైనటువంటి అభ్యర్థులకు మార్కుల మెమో. సో నోటిఫికేషన్లో పేరా 11A ప్రకారం మార్కుల మెమోను నెల రోజుల తర్వాత నుంచి 90 రోజుల వరకు ట్రిప్ వెబ్సైట్లో పొందుపరుస్తామని స్పష్టం చేశారు. ఆన్లైన్లో రూపాయలు 200 పే చేస్తే అది అర్హులైనటువంటి అభ్యర్థులకు మాత్రమే మార్కుల మేము అందజేస్తామని చెప్పేసి ఇక్కడ తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మనం ప్రతిరోజు ఈ గురుకుల నియామకాలకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. చాలా అవకతవకలు జరిగాయని చెప్పేసి న్యూస్ అయితే వస్తుంది. అయితే నిన్న ట్రిప్ చైర్మన్ దీనికి సంబంధించి స్పందిస్తూ ఎటువంటి అవకతవకలు జరగలేదు, 100% పారదర్శకంగా వీటిని నింపామని చెప్పేసి అయితే వీళ్ళు ఇక్కడ చెప్పినట్టు చూడవచ్చు. ముఖ్యంగా ఈ వెయిటింగ్ జాబితా అనేది ఉండదు, వాటిని క్యారీ ఫార్వర్డ్ చేసి నెక్స్ట్ నోటిఫికేషన్లో భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకు ట్రిప్ చైర్మన్ వెల్లడించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇదే అప్డేట్ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. పారదర్శకంగా గురుకుల నియామకాలు, గురుకుల బోర్డు చైర్మన్ ఆయేషా మస్రత్ ఖాన్ వెల్లడి అని చెప్పేసి ఇక్కడ సాక్షిలో కూడా ఈ అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ గ్రేడ్ 1 పదోన్నతులు గ్రేడ్ 2 పండితులకే అని చెప్పేసి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. హైకోర్టు కీలక తీర్పు, ఉపాధ్యాయ సంఘాల హర్షం. 10,454 మంది భాషా పండితులకు గ్రేడ్ 1 పదోన్నతులు, తక్షణమే పదోన్నతులు కల్పించాలని నేతల డిమాండ్ అని చెప్పి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే భాషా పండితుల 30 ఏళ్ల ఎదురుచూపులకు తెరదించుతూ హైకోర్టు శుక్రవారం కీలక తీర్పునిచ్చింది. గ్రేడ్ 1 భాషా పండితులు పదోన్నతులను గ్రేడ్ 2 భాషా పండితులకే కేటాయించాలని తీర్పును వెల్లడించింది. దీంతో గ్రేడ్ 1 పోస్టులు ఇక నుంచి భాషా శిక్షణ పూర్తి చేసినటువంటి గ్రేడ్ 2 భాషా పండితులకే దక్కుతాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీనివల్ల 10,400 మందికి ఇక్కడ పదోన్నతులు దక్కేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఉద్యోగాల భర్తీకి తొలగినటువంటి న్యాయ చిక్కులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక నిరుద్యోగుల పరిస్థితి పెనం నుండి పొయ్యిలో పడినట్లయింది. సో నీళ్లు, నిధులు, నియామకాలే ఎజెండాగా సాగినటువంటి ఉద్యమంలో నిరుద్యోగులకు గత ప్రభుత్వం మహిళా రిజర్వేషన్ల అమలు విధానంపై నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేయడం వల్ల వేలాది ఉద్యోగాలు ఉద్యోగ ప్రకటనలకే పరిమితమై భర్తీకి నోచుకోలేదంటే ఇక్కడ చూడవచ్చు. ఇది 100% నిజం. సో పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో 2016లోనే జీవో 40ని జారీ చేసి ఉద్యోగ నియామకాల్లో మహిళా రిజర్వేషన్లు సమాంతరంగా అమలు చేస్తున్నారు. అయితే నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం క్లిష్టమైనటువంటి మహిళా రిజర్వేషన్ అమలుపై హైకోర్టు ఆదేశాల అనుసారంగా నిర్ణయం తీసుకొని ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చినటువంటి మహిళా కోటాకు సంబంధించినటువంటి జీవోను రద్దు చేస్తూ 335 నెంబర్ల జీవోను జారీ చేసి ఉద్యోగ నియామక ప్రక్రియను కొనసాగేలా ఆ విధానాన్ని, మార్గాన్ని సుగమం చేసింది. సో నూతన విధానంలో 100 పాయింట్ల రోస్టర్లో మహిళలకు ప్రత్యేక రోస్టర్ పాయింట్లు కేటాయించకుండా ప్రతి ఉద్యోగ ప్రకటనలో ఇక్కడ మనకి ఈ రకంగా అయితే వీటికి సంబంధించినటువంటి నియామకాలను చేపడుతూ వీటిని తొందరగా కంప్లీట్ చేసినట్లు, అంటే న్యాయ చిక్కులను తొలగిస్తూ సో రిక్రూట్మెంట్ ప్రాసెస్ను ఫాస్ట్గా చేసినట్లు ఇక్కడ ఈ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు కెమిస్ట్రీకి సంబంధించి, ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ దాంతోపాటు ఇక్కడ మనకు రీజనింగ్ సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇచ్చారు. సో వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. అండ్ నమస్తే తెలంగాణ పేపర్లో కూడా ప్రతిరోజు చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్నలు వస్తున్నాయి, దాన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి education update. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ రెండు కలిపి మీకైతే అందిస్తున్నాను. గత 3-4 ఇయర్స్ నుంచి మనం ఈ అప్డేట్స్ అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రూపాయలు 150 కోట్లతో కులగణన అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఉత్తర్వులు జారీ చేసినటువంటి ప్రభుత్వం. సో ఇక్కడ రాష్ట్రంలో ఇంటింటి సమగ్ర కులగణనకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీనివల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర బలహీన వర్గాల్లో విద్యా, ఉపాధి, సామాజిక, ఆర్థిక, రాజకీయ అవకాశాలు పెంపొందించేందుకు వీలుంటుందని పేర్కొంది. సో అసెంబ్లీలో చేసినటువంటి తీర్మానం మేరకు కులగణన కోసం బీసీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. రూపాయలు 150 కోట్ల ఖర్చుతో ఈ కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు అందులో ప్రభుత్వం తెలిపింది. సో ఇంటింట సామాజిక, విద్య, ఆర్థిక, ఉపాధి, రాజకీయ, కుల సర్వే చేయనున్నట్లు పేర్కొంది. సో విధి విధానాలను త్వరలో వెల్లడిస్తామని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ కులగణన అనేది ఇటీవల మనకు దేశంలో చాలా రాష్ట్రాల్లో ఈ వాదన అంటే చేపడతామని చెప్పేసి రాజకీయ నాయకులు అయితే అంటున్నారు. సో ఈ నేపథ్యంలో మన తెలంగాణలో కూడా ఈ కులగణన చేపట్టబోతున్నట్టు ఇక్కడ మనకు ఉత్తర్వులు జారీ చేసినట్లయితే చూడవచ్చు. సో ఇంతకుముందు ఏ రాష్ట్రంలో మనకు కులగణన చేపట్టారు, ఒక రాష్ట్రంలో చేపట్టడం జరిగింది, మరొక రాష్ట్రంలో కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఆ రెండు రాష్ట్రాలు ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఆర్బీఐకి లండన్ రిస్క్ మేనేజర్ అవార్డు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో దేశీయ సెంట్రల్ బ్యాంక్ భారతీయ రిజర్వ్ బ్యాంక్ RBI అరుదైనటువంటి ఘనతను దక్కించుకుంది. సో సెంట్రల్ బ్యాంకింగ్లో అవార్డ్స్ 2024లో భాగంగా మనకు లండన్కి చెందినటువంటి సెంట్రల్ బ్యాంకింగ్ రిస్క్ మేనేజర్ అవార్డును అయితే సొంతం చేసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో డైరెక్ట్గా అడుగుతాడు, సో ఈ అవార్డు ఎవరికి వచ్చిందని చెప్పేసి అంటారు. ఈ రిస్క్ మేనేజ్మెంట్ అవార్డు అనేటువంటిది సో RBI 2024కి సంబంధించి RBIకి రావడం జరిగింది. నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఆర్టీసీకి 5 జాతీయ పురస్కారాలు అంటే ఇక్కడ చూడవచ్చు. So association of state road transport undertaking కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ప్రతి ఏటా అందించేటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి 5 ఎక్సలెన్స్ అవార్డులను తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అందుకుంది. సో శుక్రవారం national public bus transport excellence అవార్డుల ప్రదానోత్సవం ఢిల్లీలో హఠాత్తుగా జరిగినట్టు ఇక్కడ చూడవచ్చు. 2022-23 ఏడాదికి గాను సో రహదారి భద్రత కావచ్చు, ఇంధన సామర్థ్య నిర్వహణ, ఇంకా సిబ్బంది సంక్షేమం, సాంకేతిక వినియోగం తదితర కేటగిరీలో ఈ జాతీయ స్థాయి పురస్కారాలను ఆర్టీసీకి దక్కినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ స్టాఫ్ క్లాక్ అమల్లోకి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనకు ఐసీసీ నిర్ణయం చాలా ఇంపార్టెంట్ ఇది. సో అంతర్జాతీయ పరిమిత ఓవర్ల క్రికెట్లో ఇక నుంచి స్టాఫ్ క్లాక్ నిబంధన తప్పనిసరి కానుంది. సో ఈ మేరకు దుబాయ్లో జరుగుతున్నటువంటి మనకు ఐసీసీ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. గత డిసెంబర్ నుంచి పురుషుల క్రికెట్లో దీన్ని ప్రయోగాత్మకంగా అమలు చేశారు. ఈ ఏడాది ఏప్రిల్ వరకు గడువు ఉన్నప్పటికీ ఇప్పటికే ఫలితం సానుకూలంగా వచ్చినట్లు ఐసీసీ పేర్కొంది. అందుకే రానున్నటువంటి T20 world కప్లో ద్వారా ఈ స్టాఫ్ క్లాక్ను అధికారికంగా అమలు చేయబోతున్నారు అనమాట. నెక్స్ట్ T20లో ఇది అధికారికంగా ఉంటుంది. So next T20 world cup అనేది ఎక్కడ జరగనుంది, ఆతిథ్య దేశం ఏదైనా మీరు కింద కామెంట్ చేయండి. అసలు యాక్చువల్లీ ఈ స్టాఫ్ క్లాక్ అంటే ఏంటో ఒకసారి ఇక్కడ చూద్దాం. సో ఫీల్డింగ్ జట్టు ఓ ఓవర్ను ముగించాక 60 సెకండ్ల లోపే మరో ఓవర్ను ప్రారంభించాలి. సో ఇందుకు ఆ మైదానంలోకి ఎలక్ట్రానిక్ బోర్డుపై 60 నుంచి 0 వరకు కౌంట్ డౌన్ వస్తుందన్నమాట. ఒకవేళ 2 సార్లు ఈ రూల్ను అతిక్రమిస్తే మాత్రం ప్రత్యర్థి జట్టుకు 5 పరుగులు అదనంగా ఇస్తారనమాట. అంటే ఒక ఓవర్ తర్వాత 60 సెకండ్ లోపే ఇంకొక ఓవర్ వేయాలన్నమాట. ఏకపోతే 5 అంటే ఒక వన్ టైం చూస్తారు, సెకండ్ టైం కూడా అదే రూల్ కనుక అతిక్రమించినట్లయితే 5 పరుగులు అదనంగా ఆ ప్రత్యర్థి టీంకి ఇవ్వడం జరుగుతుంది. దీన్నే వీళ్ళు స్టాఫ్ క్లాక్ అనే నేమ్ తోటి మనకు తీసుకొస్తున్నారు. ఇది మనకు నెక్స్ట్ T20 నుంచి దీన్ని అయితే ఇంటర్వ్యూ చేయబోతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ T20 మనకి ఎక్కడ జరగనుందని కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఫ్లోటింగ్ ప్లాంట్కు ఇంటర్నేషనల్ ఎనర్జీ అవార్డు అంటూ మరొక అప్డేట్ చేయవచ్చు. సో పెద్దపల్లి జిల్లా రామగుండం NTPC రిజర్వాయర్లోని 100 మెగావాట్ల ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్కు ఇంటర్నేషనల్ సోలార్ ఎనర్జీ అవార్డు వచ్చింది. ఇంపార్టెంట్ అండి, ఇంటర్నేషనల్ సోలార్ ఎనర్జీ అవార్డు ఇటీవల దేనికి వచ్చిందని అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మనకు రామగుండం, పెద్దపల్లి జిల్లాలో ఉన్న రామగుండం ఎన్టీపీసీకి ఈ అవార్డు రావడం జరిగింది. సో అవార్డ్స్ను మనకు నేరుగా అడుగుతారు కనుక గుర్తుంచుకోండి. ఇక కలకలం ఉత్కంఠ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మరికొన్ని గంటల్లో మనకు వెలువడనున్నటువంటి లోక్సభ షెడ్యూల్. సో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టు, రాష్ట్ర రాజకీయ వర్గాల్లో కలకలం, ప్రధాని హైదరాబాద్లో ఉండగా చోటు చేసుకున్నటువంటి పరిణామంతో ఉత్కంఠ, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను నైతికంగా దెబ్బతీసేందుకే అని విమర్శలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇక్కడ ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఈరోజు మనకు లోక్సభకు సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే రాబోతుంది. సో ఇది దీనికి ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు మనకు ఎన్నికల కమిషన్ దానికి సంబంధించినటువంటి ఒక మీటింగ్ పెట్టి మనకు ఈ ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి తీసుకురాబోతుంది. సో ఈ ఎన్నికలకు అంటే మనకు దీనికి సంబంధించినటువంటి కోడ్ వస్తుంది కనుక ఎన్నికల యొక్క సంస్కరణలు కావచ్చు, ఎన్నికలకు సంబంధించినటువంటి కంప్లీట్ అంశాలను ఒకసారి మీరు పాలిటీ పరంగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఎన్నికల కోడ్ అనేటువంటిది మనకు రాజ్యాంగంలో ఉందా లేదా అని మీరు కింద కామెంట్ చేయండి. ఇది మనకు ప్రీవియస్ బిట్ అండి. అంటే ఇది మనకు ఎన్నికల కోడ్ను పాటించాలనేటువంటి నియమాలు అనేటువంటి మనకు రాజ్యాంగంలో ఉంటుంది. అంటే రాజ్యాంగ భద్రత ఉందా లేదా అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మనకి వీక్లో వచ్చినటువంటి ముఖ్యమైన కొన్ని కరెంట్ అఫైర్ చూద్దాం. సో ఇక్కడ ఆల్రెడీ దీనికి సంబంధించిన మనం చూసాం, రంజీ ట్రోఫీ టైటిల్ మనకు ముంబై జట్టు గెలుచుకుంది. సో ఇక్కడ నిన్న జరిగినటువంటి మ్యాచ్లో వాంఖడే స్టేడియంలో ఆదిత్య విదర్భ జట్టును ఓడించి ఈ టైటిల్ను 42వ సారి అయితే గెలుచుకోవడం జరిగింది. సో మొత్తం 48 సార్లు ఆ జట్టు ఫైనల్కి వెళ్తే 42 టైం గెలుచుకుంది. ఇది గుర్తుంచుకోండి, మనం నిన్న ఆల్రెడీ చూసాం. ఇక ముంబై జట్టుకు చెందినటువంటి ముషీర్ ఖాన్కు ప్లేయర్ ఆఫ్ the match అనే అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా తనుష్ కోటియాన్కు player of the tourney award వచ్చింది. సో వీళ్ళ పేర్లు కూడా గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది మనకు దానికి సంబంధించి కొంచెం క్వశ్చన్ డిఫికల్ట్గా ఇవ్వాలనుకున్నప్పుడు. ఇక నెక్స్ట్ మాజీ ఐఏఎస్ అధికారులు అయినటువంటి జ్ఞానేష్ కుమార్ కావచ్చు, సుఖ్బీర్ సింగ్ సింధు కేంద్ర ఎన్నికల కమిషనర్గా నియమితులు కావడం జరిగింది. దీనికి సంబంధించి మనకు నిన్న ఆల్రెడీ న్యూస్ పేపర్లో అయితే ఇన్ఫర్మేషన్ మనం చూసాం. ఇక ఐక్యరాజ్య సమితి మానవ అభివృద్ధి సూచి మనకు HDI 2022 నివేదిక అయితే నిన్న రిలీజ్ కావడం జరిగింది. భారత్ 134వ స్థానంలో నిలిచింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ సూచీలో మొత్తం 193 దేశాలు ఉన్నాయి. 2021 సూచిలో 191 దేశాలకు గాను మనకు 135వ ర్యాంకులో ఉన్నటువంటి దేశం ఇప్పుడు 134వ స్థానంలో అయితే నిలవడం జరిగింది. సో ఇక్కడ దీనికి సంబంధించి నేను హెచ్డిఐకి సంబంధించి మనకు ఎకానమీ పరంగా చాలా చాలా ఇంపార్టెంట్, అది నేను సపరేట్ వీడియో చేస్తాను, అది మీకు రేపు రావడం జరుగుతుంది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తోటి హెచ్డిఐలో ఫస్ట్ 5 ఉన్నటువంటి దేశాలు ఏంటిది అండ్ అసలు హెచ్డిఐ నివేదిక అనేది ఎవరు తీసుకొచ్చారు, దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి అనే దానిపైన నేను ఒక వీడియో చేస్తాను. అది చాలా చాలా ఇంపార్టెంట్, ముఖ్యంగా గ్రూప్ 2 గ్రూప్ 3 ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి అది ఇంపార్టెంట్. దాని మీద నేను స్పెషల్ వీడియో చేస్తాను. ఇంకా నెక్స్ట్ భారత నౌకాదళ అమ్ముల పొదలోకి యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్లో ఉపయోగించేటువంటి 2 అత్యాధునిక యుద్ధ నౌకలు 2024 మార్చి 13న చేరాయి. సో వీటికి మనకు ఐఎన్ఎస్ అగ్రే, అదేవిధంగా INS Akshay అనేటువంటి పేర్లు పెట్టారు. వీటికి సంబంధించి కూడా మనం ఆల్రెడీ ప్రీవియస్లో అయితే చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దీనిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది, ఇక్కడ మీరు చూడవచ్చు. సో కొత్త కోర్సెస్ తీసుకొచ్చాం. మీ తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ చరిత్ర ఫుల్ కోర్స్ అనేటువంటిది జస్ట్ ఇప్పుడు 99 రూపీస్కే అందిస్తున్నాం. DSC 2024 TET come DSC అంటే ముఖ్యంగా ఎస్జిటికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది 198 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా డిఎస్సికి సంబంధించినటువంటి SGT day wise test series అనేటువంటిది కూడా అందుబాటులో ఉంది. గ్రూప్ 1 ప్రిలిమ్స్ టెస్ట్ సిరీస్ అనేది 250 రూపీస్కి అందిస్తున్నాం. ఇక్కడ మీకు డే వైజ్గా అండ్ చాప్టర్ వైజ్గా టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తాం. ప్రతి ప్రశ్నకు సంబంధించి గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించిన ప్రతి ప్రశ్నకు సంబంధించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. సో ఒకసారి మీరైతే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ ఫ్రీ టెస్ట్ ఉంటుంది, రాసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఇంకా చాలా కోర్సెస్ ఉన్నాయి, గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించిన కోర్సెస్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్లోకి వెళ్ళి చూసి నచ్చితే తీసుకోండి. Thanks for watching. Thank you.